దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని మన గురజాడ అప్పారావు గారు ఆనాడు ఎప్పుడో స్వతంత్రం రాకముందు పాపం రాష్ట్రాన్ని దేశాన్ని ఒక లైన్లో పెట్టడానికి, మోటివేట్ చేయడానికి చెప్పిన మాటల్ని ఇవాళ రాజకీయ నాయకులు ఎలా మార్చారంటే, దేశం అంటే మనుషులు కాదోయ్, వాళ్ళ నెత్తిపై పెట్టిన అప్పులోయ్. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, 2019లో మన దేశంలో 50 లక్షల కోట్ల అప్పుంటే ఇవాళ 100 లక్షల కోట్లు, ఏకంగా 100 లక్షల కోట్ల అప్పుతో మన దేశం విరాజిల్లుతుంది. ఈ దేశంలో ఆర్థిక అభివృద్ధి ఎంత జరుగుతుందో, రాజకీయ నాయకుల దుర్మార్గపు ఆలోచనల వల్ల, రాజకీయాల వల్ల ఈ దేశపు ఆర్థిక స్థితి అతః పాతాళాలకు వెళ్ళిపోతుంది అన్నది నిజం. ఇక andhrapradesh పరిస్థితికి వస్తే, andhrapradesh అప్పుల కుప్ప అయిపోయింది. దాదాపు budgeted borrowings, non budgeted borrowings కలిపి 10 లక్షల కోట్ల అప్పున్న andhrapradesh ఇవాళ chandrababunaidu గారు andhrapradesh రీస్ట్రక్చర్ చేస్తానని వచ్చి దాదాపు ఈ 1 ఇయర్లో 2.2 లక్షల కోట్ల అప్పు అదనంగా చేయడం జరిగింది. అది కూడా budgeted borrowings in the name of Amaravati, in the name of social welfare plans. andhrapradesh ఆర్థికంగా ప్రతి సంవత్సరం సంపాదిస్తుంది మ్యాక్స్ టు మ్యాక్స్ 1,90,000 కోట్లు. కానీ మనం ఖర్చు పెడుతుంది 2,30,000 కోట్లు. 2,30,000 నుంచి 2,50,000 కోట్లు ఖర్చు పెడుతున్నాం. అంటే మనకొస్తున్న దానికన్నా ప్రతి సంవత్సరం అదనంగా 40,000 కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఈ రెవెన్యూ డెఫిసిట్, ఈ ఫిజికల్ డెఫిసిట్ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం అది లెవెల్స్ దాటి ఈ సంవత్సరం దాన్ని 29,000 క్రోర్స్కి రిస్ట్రిక్ట్ చేయాలని chandrababunaidu గారు అనుకున్నా అది ఈ సంవత్సరం 40,000 కోట్లు రీచ్ అవుతుంది. ప్రతి సంవత్సరం మనం సంపాదిస్తున్న దానికన్నా 40,000 కోట్ల నుంచి 50,000 కోట్లు అదనంగా ఖర్చు పెడుతున్నప్పుడు ఇన్కమ్ వస్తుంది, సంపద సృష్టి జరుగుతుంది అని చెప్తున్న chandrababunaidu గారు ఈ సంవత్సరంలో జరిగిన సంపద సృష్టి ఎంతో కూడా చూపించాలి. న్యాచురల్గా ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్ మీద ఒక రెవెన్యూ గ్రోత్ ఉంటుంది ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి. 10% GDP, 11% GDP ఇలా గ్రోత్ ఉంటుంది. మన స్టేట్ 12%, 10% రిజిస్ట్రేషన్ చూపిస్తున్నా కూడా గవర్నమెంట్ ఇన్కమ్ అనేది ఒక సబ్స్టాన్షియల్ లెవెల్లో andhrapradesh తగ్గిపోయింది. It also applicable to telangana. రాజకీయాల పేరుతో, అభివృద్ధి పనుల పేరుతో పాపులరిస్టిక్ పథకాలను ఇంప్లిమెంటేషన్ చేస్తున్న పరిస్థితుల్లో andhrapradesh ఇన్కమ్, telangana income చాలా డ్రాస్టికల్లీ డౌన్ఫాల్ అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో మద్యం నుంచి వస్తున్న ఇన్కమ్ పడిపోయింది. నాకు తెలిసి andhrapradesh తాగుబోతులందరూ ఒక్కసారిగా మద్యం తాగటం మానేసిన పరిస్థితులే లేవు. కానీ ఏదైతే గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి గవర్నమెంట్కి అంటే ఏదైతే గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి రావాల్సిన నిధులైతే ఉన్నాయో, ఈ మద్యం ద్వారా సమీకరించబడాల్సిన నిధులు ఉన్నాయో వాటిని ప్రైవేట్ ప్లేయర్స్ చేతిలో పెట్టడం వల్ల డబ్బు బయటికి ఫ్లో అయిపోతుంది. అంటే గవర్నమెంట్కి ప్రజలకు మధ్యలో tdp అనే ఒక వ్యవస్థ ఎంటర్ అవ్వటం మూలాన ఆ tdp వ్యవస్థలో ఉన్న రాబందువులు కొంతమంది ప్రజలు గవర్నమెంట్కి రీచ్ అవ్వాల్సిన ఇన్కమ్ని రీచ్ అవ్వనివ్వకుండా అది వాళ్ళ సొంత జోబుల్లోకి వేసుకోవటం రెడీ షురూ చేశారు. ఎస్పెషల్లీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల అనుచరులు ఈ పని చేస్తున్నారు. ఎందుకు అంటే నెక్స్ట్ ఎలక్షన్లో గత ప్రభుత్వము దాదాపు 2.5, 3 నుంచి 3 లక్షల కోట్ల సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేసినప్పటికీ పీపుల్, జనాలు వాళ్లకు 11 అంటే 11 స్థానాలు ఇచ్చారు. అంటే at the end of the day జనాలకి ఏం చేసినా కూడా ప్రభుత్వాలను పడగొట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్ని ఫైట్ చేయడానికి ఇప్పుడే మన దగ్గర డబ్బులు ఉండాలి. దానికి ప్రధాన ఆదాయ వనరంగా ఈ మద్యాన్ని, ఇసుకను, మైనింగ్ని సెలెక్ట్ చేసుకున్నారు అధికార పార్టీ ఎమ్మెల్యేలు. ఈ విషయం పట్ల tdp అంతర్గతంగా, జనసేన అంతర్గతంగా గవర్నమెంట్లో చాలా తండోపతండాలుగా చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా గవర్నమెంట్ ఈ విషయం పట్ల బేసిక్గా రియాక్షన్స్ లేకుండా చాలా సైలెంట్గా ఉండటం అనేది చాలా బాధ కలిగిస్తున్న విషయం. ముఖ్యంగా chandrababunaidu గారు అందరినీ కంట్రోల్ చేస్తున్నాను, అందరినీ హద్దుల్లో పెడుతున్నాను అంటూ మీడియాలో కథనాలు వచ్చినా కూడా the painful thing is Andhrapradesh revenue అనేది ఇలా లీక్ అయిపోతూ ఉంది. ఎన్ని చట్టాలున్నా, ఎంత జ్యుడిషియరీ వ్యవస్థలున్నా కూడా ఆ చట్టాల్లో ఉండే లొసుగుల్ని వాడుకొని ప్రైవేట్ ప్లేయర్స్ ఇన్వాల్వ్ అవ్వటం మూలాన ఒక లిక్కర్లోనే ఇంత ఆదాయం రాష్ట్రానికి దాదాపు 30% ఇన్కమ్ చాలా జిల్లాల్లో తగ్గిపోయింది అంటే ఇక మిగిలిన సెక్షన్స్లో ఎలా తగ్గిపోయి ఉండాలి. ఈరోజు టీవీ చూస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో అంటే సబ్ రిజిస్టార్ ఆఫీసుల్లో, రెవెన్యూ శాఖలో భయంకరమైన అవినీతి. ప్రతి పనికి ఒక సర్టెన్ అమౌంట్ పెట్టేసి మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి పీల్చి పిప్పి చేస్తున్నారు. గవర్నమెంట్కి స్టాంప్ డ్యూటీలు కట్టాల్సిన పరిస్థితి, మధ్యవర్తులకు చేతులు తడపాల్సిన పరిస్థితి. ప్రతి వ్యవస్థలో కరప్షన్ అనేది పేట్రేగిపోవటం, కరప్షన్ అనేది స్ట్రీమ్ లైన్ అయిపోవటం, గవర్నమెంట్కి ఆదాయం తగ్గిపోవటం, అప్పులు పెరిగిపోవటం, అప్పుల్ని తీర్చడానికి ప్రభుత్వం దగ్గర ఒక స్ట్రాటజిక్ ప్లాన్ ఉంది అని chandrababunaidu గారు ఏదైతే చెప్పారో ఆ strategic plan has been failed with respect to Andhrapradesh and it is also equally implement, it is also equally in the with respect to state of Telangana. ఒక నాయకుడికి విజన్ ఉంటే మాత్రమే సరిపోదు, దాన్ని ఇంప్లిమెంట్ చేసే ధైర్యం ఉండాలి. కేవలం ప్రతిపక్షాన్ని దించి మన వాళ్ళు అధికారంలో ఉంటే మన పనులు అవుతాయి అని ఆలోచనతో వచ్చే ఒక నార్మల్ పర్సన్కి chandrababunaidu గారికి డిఫరెన్స్ ఉందని నమ్మే ప్రజలు ఇవాళ నిజంగా they were astonished. chandrababunaidu గారు చాలా స్ట్రాటజికల్గా, విజనరీగా ప్రొజెక్ట్ చేసుకోబడుతున్న chandrababunaidu గారు ఇంత లేమ్గా, ఇంత బలహీనంగా రాష్ట్ర రాజకీయాలలో ఆర్థిక సంస్కరణల పట్ల ఎలా ఉండగలిగారు? సో chandrababunaidu గారు has lost his control over the government, number one.
ఎకానమీలో సంస్కరణలు చేస్తున్నాననే పేరుతో పార్టీలో ఉన్న కొంతమందికి సంపద దోచిపెట్టే ప్రక్రియలు మొదలుపెట్టారు అని ప్రతి సిచ్యువేషన్ అటువంటి డైరెక్షన్లోని మూవ్ అవ్వటం, chandrababunaidu గారిని ఎండార్స్ చేస్తూ pawankalyan లాంటి ఒక నటుడు చాలా అంటే జనాల వీక్నెసెస్ అయిన ఒక రాజకీయము, సినిమాటిక్ థింగ్స్, మతము ఇటువంటి టాపిక్స్ని టచ్ చేసి రాజకీయాల్లోకి వచ్చి లైమ్ లైట్లో ఉన్న pawankalyan right now ప్రజా సమస్యలపై స్పందించకపోవటము అండ్ ఆయన andhrapradesh నుంచి telanganaకు రోజువారీ ఫ్లైట్లో ట్రావెల్ చేయడం అనేది చాలా రాజకీయాల వర్గాల్లో జీర్ణించుకోలేని వ్యవహారం. అంటే ఒకప్పుడు ysjaganmohanreddy గారు సమ్ అమౌంట్ నాశనం చేస్తున్నారు అని చెప్పిన రాజకీయవేత్తలు ఇవాళ దానికి పదింతలు నాశనం చేస్తున్నారు జస్ట్ ఫర్ ఫ్లైట్ ఛార్జెస్. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఫ్లైట్ ఎక్కడానికి ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఒక డిప్యూటీ సీఎం, ఒక సీఎం, సీఎం కొడుకు, సీఎం బావమర్ది వీళ్ళందరూ ప్రత్యేక విమానాలు వేసుకొని హైదరాబాద్ నుంచి విజయవాడకు షటిల్ సర్వీస్ నడపడం అనేది andhrapradesh ఆర్థిక వ్యవస్థకు అత్యంత హేయమైన పరిస్థితి. ఈ విషయం పట్ల ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందించాలి. మీరు నెక్స్ట్ అధికారంలోకి రావచ్చు, రాకపోవచ్చు, కానీ మీరు చేస్తున్న ఈ దుర్మార్గ చర్య andhrapradesh ప్రజల భవిష్యత్తును నాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఆల్రెడీ ప్రైవేటైజేషన్ పేరుతో అవకాశాలను కొల్లగొడుతున్న ఈ ప్రభుత్వము అర్జెంటుగా ఇటువంటి లీక్స్ని ఆపేసి ప్రభుత్వ ఇన్కమ్ పెంచడానికి చాలా చాలా పట్టుదలతో ఫోకస్ చేయాలి. అదర్వైజ్ మీరు పోయేది పోతారు, కానీ రాష్ట్రాన్ని నాశనం చేసిపోతారు.